తెలంగాణ ఆత్మగౌరవమైన బతుకమ్మ తెలంగాణ చేతిలో లేకుండా కేవలం చేతి గుర్తు చూపించే విధంగా ఉన్న విగ్రహాన్ని అసెంబ్లీ ముందు ఏర్పాటు చేయడానికి నిరసనగా కురవి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు.
మరి సంబరాల పేరిట తెలంగాణ యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను మరి విధ్వంసం చేస్తున్నాడు. మరి యొక్క ఈ ఘటనను ప్రతి ఒక్క తెలంగాణ వాది, తెలంగాణ ప్రజలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా మరి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉన్నటువంటి మరి తెలంగాణ సాంప్రదాయ పండుగైన బతుకమ్మ చిహ్నాన్ని తొలగించి మరి తన పార్టీ అయిన చేయి గుర్తును పెట్టుకుని ఒక విగ్రహాన్ని తయారు చేసి ఇదే తెలంగాణ విగ్రహం అని చెప్పి మరి ఇప్పుడున్నటువంటి తెలంగాణ తల్లికి తీరని అవమానం జరిగింది. మరి ఈ అవమానాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నారు. అందులో భాగంగా మరి కేసీఆర్ గారి పిలుపు మేరకు, డిఎస్ రెడ్డి నాయక్ గారి పిలుపు మేరకు మరి కొరి మండల కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ విధంగానైనా మరి ఈ ముఖ్యమంత్రికి బుద్ధి వచ్చి తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని విధ్వంసం చేయకుండా ఆపుతాడని చెప్పి ఈ సందర్భంగా మరి పాలాభిషేకం షేకం చేయడం జరిగింది. అదొకటే కాదు, మరి కేసీఆర్ గారు కట్టినటువంటి ఏ తెలంగాణ చిహ్నమైన అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మొన్న వర్ధంతి రోజు అవమానపరచడం జరిగింది. మరి అంబేద్కర్ కాపలా పెట్టిన చరిత్ర మరి యొక్క ఈ ఒక్క ముఖ్యమంత్రికే ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేమందరం కూడా తెలంగాణ జరి తల్లికి జరిగినటువంటి అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క విధ్వంసపూరిత విధానాలను వ్యతిరేకిస్తూ ప్రజల్లోకి తీసుకువెళ్లి తగిన బుద్ధి చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గ్రహించి ఒక ఆంధ్ర పాలకుల యొక్క తొత్తు లెక్క మారకుండా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ పరిపాలన చేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇది ఒకటే కాదు, మరి ఈ రోజు పరిపాలన అనేది అసలే కుంటుపడిపోయింది. కేవలం విధ్వంసపూరిత మరి విధానాలు, విధ్వంసపూరిత ప్రసంగాలు తప్ప ఎటువంటి పరిపాలన చేయటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క రేవంత్ రెడ్డి అతనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిపాలన చేసేటువంటి హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ తెలంగాణ తల్లికి జరిగిన అవమానాన్ని మరి తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలని చెప్పి తెలియజేసుకుంటూ.